పెంచిన పని గంటల విధానాన్ని ఉపసంహరించుకోవాలి అని సిఐటియు డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఉన్న ఎనిమిది గంటల పని విధానాన్ని పది నుంచి పదమూడు గంటలకు పెంచుతూ.
పెంచిన పని గంటల విధానాన్ని ఉపసంహరించుకోవాలని సిఐటియు డిమాండ్. రాజవొమ్మంగి రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఉన్న ఎనిమిది గంటల పని విధానాన్ని పది నుండి పదమూడు గంటలకు పెంచుతూ, అలాగే మహిళలతో రాత్రిపూట పని చేయించుకోవచ్చని అసెంబ్లీలో పెట్టిన బిల్లును వ్యతిరేకిస్తూ సిఐటియు రంపచోడవరం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం రాజవొమ్మంగిలో నిరసన కార్యక్రమం చేపట్టారు. పెంచిన పని గంటల తీర్మానాన్ని ప్రభుత్వం తక్షణం ఉపసంహరించుకోవాలని, కార్మికులకు పని భారాన్ని తగ్గించాలని, స్కీమ్ వర్కర్లు అయిన anganwadi, ASHA, mid day meals వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు పి రామరాజు, అంగన్వాడీ యూనియన్ జిల్లా నాయకులు కె వెంకటలక్ష్మి, సిహెచ్ కుమారి, భవన నిర్మాణ సంఘం మండల నాయకులు ఎస్ వీరబాబు, ఇతర ప్రజా సంఘాల నాయకులు సత్యవతి, మేరీ, మంగ, లక్ష్మి, రమణ, చిన్నమ్ములు, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు, సిఐటియు. కనీస వేతనాలు, కనీస వేతనాలు, కార్మికుల ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికులకు ఉద్యోగ భద్రత, కార్మికుల కనీస వేతనాలు, కార్మికుల కనీస వేతనాలు. ప్రభుత్వం పెంచిన పని గంటల వెంటనే, ప్రభుత్వం పెంచిన పని గంటల వెంటనే. సిఐటియు, సిఐటియు, సిఐటియు.
చెప్పేది.
కామ్రేడ్స్, నా పేరు C H Kumari, Rajavommangi A P Anganwadi workers and helpers union. అలాగే కార్మికులకు పని గంటలు పది గంటలు పెంచారు. ఆ పని గంటలు కూడా తగ్గించాలని మరి మా కార్మిక వర్గం.
అండి, నేను Anganwadi helpers and workers union అధ్యక్షుర జిల్లా కార్యదర్శిని. ఈరోజు మరి ఈ ధర్నా నిరసన తెలియజేస్తున్నామంటే, లేబర్ మేము ఎంతో పోరాడేసి పని గంటలు ఎనిమిది పని గంటలని సాధించుకున్నాము. మరి నిన్న శాసనసభలోని మరి ఎనిమిది గంటల పనిదినాన్ని కాస్త పది గంటల పనిదినానిగా పెంచుతూ మరి చేశారు. మరి దానివల్ల మేము ఆడవాళ్ళమైనా సరే, మేము ఉద్యోగ ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా నైట్ పూట కూడా ఉద్యోగాలు చేయవలసి ఉంటుంది. దానికి మేము కార్మిక వర్గంగా మేము డిమాండ్ చేస్తున్నాము, వెంటనే రద్దు చేయాలని చెప్పి. మరి మేము కార్మి నలభై రెండు రోజుల సమ్మెలో కూడా ఇరవై ఆరు వేలు జీతాన్ని అడిగామండి. ఇరవై ఆరు వేలు జీతం కాదు కదా, ఒక్క రూపాయి కూడా మా జీతం గురించి గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా పట్టించుకోని పరిస్థితి. మరి మేము కానీ మా సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం మేము పరీక్షలు సమస్యలు పరిష్కరించే వరకు కూడా పోరాడతామని కార్మిక వర్గంగా డిమాండ్ చేస్తున్నాం.
సరే, నువ్వు చెప్పు ఇప్పుడు.
కామ్రేడ్స్, నా పేరు సిహెచ్ కుమారి అండి, Rajavommangi A P Anganwadi workers and helpers union అండి. నిన్న సభ శాసనసభలో జరిగినటువంటి పది దినాలు అ- అదే పది ప- పది గంటలు పెంచారు కాబట్టి మేము ఎంతో పోరాడి ఎనిమిది గంటలు టైము మేము సాధించుకున్నాము కార్మికులు అందరూ అందరూ కూడాను.
పది గంటల పది దినాలు.
అలాగే మహిళలుగా మేము మరి ఈ పది గంటలు పెంచితే మహిళలు కూడా నైట్ టైం కూడా ఉద్యోగాలు చేయాలంటే మరి ఇంట్లో పిల్లలు కూడా మేము చూసుకోవాలి కాబట్టి అలాగే మాకు మరలా ఎనిమిది గంటలు టైము ఇస్తారని అలే అలాగే మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే నలభై ఐదు రోజు నలభై రెండు రోజులు మేము మరి ఎంతో నలభై రెండు రోజులు సమ్మె చేసామండి. మరి ఆ నలభై రెండు రోజులు సమ్మె చేసిన కారణంగా కూడా మాకు కొన్ని డిమాండ్స్ అయితే మరి చ- నెరవేర్చారు. అలాగే ముఖ్యంగా మేము మరి మేము మాకు బ్రతకడం కోసం మరి మాకు ఇరవై ఆరు వేలు మరి గ- జీతం పెంచాలని, కనీస వేతనం పెంచమని మేము అడుగుతున్నాము. మరి అలాగే మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తారని అలాగే మా యూనియన్, మా సిఐటి యూనియన్ తరపున, అలాగే మా కా కార్మిక వర్గం తరపున మేము అందరూ కూడా ఆ, ప్రభుత్వానికి గార్- కార్మిక వర్గంగా డిమాండ్ చేస్తున్నాము.
రైట్, సరిపోతుంది. తమ్ముడు, ఒక ఫోటో తీయ. వీరబాబు వచ్చాడు.